Icon star Allu Arjun హీరోగా దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన మూవీ పుష్ప the rise. ఈ సినిమా తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ అన్ని భాషల్లో సంచలన విజయాన్ని అందుకుంది. పుష్ప ఎంతటి ఘన విజయం అల్లు అర్జున్కి తెచ్చింది అంటే నేషనల్ అవార్డు కూడా అందుకున్నాడు ఈ మూవీకి. పుష్ప టూ మూవీ కోసం పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహైదున రిలీజ్ చేస్తున్నారని చిత్ర యూనిట్ ఒక పోస్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. పుష్ప టూ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయని చెప్పుకోవచ్చును. ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు శరవేగంగా జరుపుకుంటుంది. పుష్ప టూ టీజర్ని ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ పుట్టినరోజు కానుకగా అభిమానులకు మంచి గిఫ్ట్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాకి డిఎస్పి సంగీతాన్ని అందించనున్నారు. పుష్ప వన్ మూవీ సినిమా అంతటి విజయం సాధించడానికి డిఎస్పి కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చును. పుష్ప వన్కి ఇచ్చిన పాటలు ఇప్పుడు యూట్యూబ్ను కూడా షేక్ చేస్తున్నాయి. పుష్ప టూలో కూడా ఒక itom సాంగ్ ఉందని తెలుస్తుంది. ఈ పాటలో తమన్నా నటించనుందని తాజా సమాచారం. తమన్నా itom సాంగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకోవచ్చును. అందుకే ఈ పాట కోసం తమన్నాని తీసుకున్నట్లు సమాచారం. ఈ సినిమాలో విజయ్ సేతుపతి, జగపతి బాబు, సునీల్ తదితరులు నటించనున్నారు. ఈ సినిమాలో రష్మిక మందాన హీరోయిన్గా నటించనుంది. పుష్ప వన్ సినిమాలో అల్లు అర్జున్కి పక్కన ఉన్న కేశవకి పుష్ప టూలో మంచి కీలకమైన పాత్ర పోషిస్తున్నాడని తెలుస్తుంది. ఈ సినిమా కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.